హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో vinayaka chavithi సందర్భంగా palathalikalu రెసిపీని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఈ palathalikalu విరిగిపోకుండా పొడవాటి palathalikalu ఎలా తయారు చేసుకోవాలో కొన్ని టిప్స్తో ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. స్టెప్ 1లో సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. దానికోసం ఒక చిన్న గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకొని కొన్ని నీళ్లు వేసి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనం తాలికలు చేసే టైంకి సగ్గుబియ్యం అయితే నానిపోతాయి. ఇప్పుడు స్టెప్ 2లోన మనం బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఇలా ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం, అలానే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి బెల్లం కరగడం కోసం. ఇలా బెల్లం మొత్తం కూడా కంప్లీట్గా కరిగేంత వరకు చక్కగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కూడా చక్కగా కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం వాటర్ని ప్యూరిఫై చేసి ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టెప్ 3లోన బియ్యం పిండి ముద్దను తయారు చేసుకోవాలి. దానికోసం ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని 2 స్పూన్ల బెల్లంని వేసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అనేది వేయడం వల్ల మనం చేసే తాలికలు చప్పగా ఉండకుండా కాస్త రుచిగా ఉంటాయి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు బియ్యం పిండి, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి లేక మైదా పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకోవడం వల్ల palathalikalu అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇదొక టిప్ అండి. మనం వేసుకున్న పిండి మొత్తం కూడా బెల్లం వాటర్లో బాగా కలిసే విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి బియ్యం పిండి మొత్తాన్ని కూడా తీసుకొని ఇది కాస్త వేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితో ఈ విధంగా ముద్దలా చేసుకోవాలి. చేతి వేళ్లతో మనం బాగా నలుపుతూ కలిపామంటే ఈ విధంగా పిండి ముద్దలాగా తయారవుతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10-15 నిమిషాల పాటు మూత పెట్టి నాన. ఇప్పుడు స్టెప్ 4లోన పాల తాలికల్ని తయారు చేసుకోవాలి. దానికోసం చేతిలోకి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దలోంచి ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేతితో ఈ విధంగా అన్నామంటే చక్కగా పాల తాలికలు అనేది రెడీ అయిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో ఈ విధంగా ఒత్తుకున్నామంటే చక్కగా పాల తాలికలు అయితే వచ్చేస్తాయి. ఇలా పాల తాలికలు చేసేటప్పుడు చివరలో కొంచెం పిండి ముద్దను పక్కకు తీసి పెట్టుకోండి.
మిగిలిన పిండి ముద్ద మొత్తాన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ పాలతాలికలు ఒత్తుకొని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. పాలతాలికలు చేసేటప్పుడు కొంచెం పిండి ముద్దను పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, దానిలో కొన్ని నీళ్లను వేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేలాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టెప్ 5లోన స్టవ్ ఆన్ చేసి పాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తరువాత బాదం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ని వేసి కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవుతునేటప్పుడే కొన్ని కిస్మిస్ వేసి నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో బాగా ఫ్రై అయిన బాదం, కిస్మిస్, జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లోకి 2 కప్పుల వరకు నీళ్లను వేసుకొని నీళ్లను కాస్త మరగనివ్వాలి. నీళ్ళు అనేది కొంచెం మరుగుతునేటప్పుడు ఒక 4 కప్పుల వరకు పాలును వేసుకోవాలి. ఇలా 4 కప్పుల పాలు వేసుకోవడం వల్ల మనం చేసే పాలతాలికలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పాలతాలికలన్నింటినీ కూడా వేసుకొని గంటితో ఎక్కువగా కలపకూడదు. ఒకసారి గంటితో కలిపేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలతాలికల్ని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా యాలకులను దంచుకొని ఒక 4-5 యాలకులను వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలతాలికలు ఉడికాయా లేదని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి నీళ్లను వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఈ పాల తాలికల్లో వేసుకోవాలి. అలానే నేతిలో వేయించుకున్న బాదం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ని కూడా మొత్తం వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకున్నామంటే వినాయకునికి ఎంతో ఇష్టమైన బెల్లం palathalikalu recipe అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ bellam palathalikalu recipe try చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for.